నమస్తే. మొన్న సినిమా pushpa 2 విడుదల సమయంలో జరిగినటువంటి తొక్కిసలాటలో మహిళ చనిపోవడము, కుమారుడు వెంటిలేటర్ల మీద ఉండడము చాలా బాధాకరమైనటువంటి విషయము. యావత్ తెలంగాణనే కాదు, దేశం మొత్తం దీన్ని చర్చించుకునే విధంగా చేసినటువంటి విషయం అందరికీ తెలుసు. సినిమా చూడ్డానికి వెళ్లి జీవితాన్ని కోల్పోయినటువంటి కుటుంబం మీద అందరికీ జాలి దయ ఉన్నది. చాలా మంది కూడా మరి ఆ రోజు జరిగినటువంటి సంఘటన మీద చాలా మంది పేదవాళ్లు చనిపోతారు, సామాన్య ప్రజలకి ఈ విధంగా జరిగితే ప్రభుత్వం అండగా నిలబడదా అని ప్రశ్నించిన గొంతులు, వారి కోసం ఈరోజు ప్రజాపాలనలో ఉన్నటువంటి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసమే పనిచేస్తుందని నిరూపించబడింది. నిన్న జరిగినటువంటి allu arjun arrest విషయాన్ని మరి సెలబ్రిటీలు కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళకే సపోర్ట్ ఇస్తున్నారు అన్నదానికి దీంట్లో నేను రాజకీయం జోలికి వెళ్ళట్లేదు, రాజకీయం కాదు. సామాన్య ప్రజల అయినా ఎవరైనా పెద్ద సెలబ్రిటీలైనా ఒకటే, చట్టం ఎవరికి చుట్టం కాదు, చట్టం అందరికీ సమానమే అని నిన్న తెలంగాణలో జరిగినటువంటి allu arjun arrest జరిగిన నేపథ్యంలో కొంతమంది మాట్లాడుతున్నారు. వారి గురించి ఈ రోజు మనం మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది. గతంలో ఎంతో మంది అవార్డులు పొందిన వాళ్ళు కూడా, నేషనల్ సెలబ్రిటీలు కూడా ఉన్నటువంటి తరుణంలో ఎవరైనా తప్పు చేస్తే శిక్ష తప్పకుండా పడుతుంది, దానికి చట్టం పనిచేస్తూనే ఉంటది అనడానికి సల్మాన్ ఖాన్ కానివ్వండి, సంజయ్ ఖాన్ కానివ్వండి, ఇంకా సంజయ్ దత్ కానివ్వండి, ఇతరత్ర చాలా మంది సెలబ్రిటీలు. మొన్న ఆంధ్ర సెలబ్రిటీ కూడా ఒక మహిళా విషయంలో ఇబ్బంది జరిగినప్పుడు మరి ఆయన కూడా జైలు పోవడం జరిగింది. మరి దాని మీద లేనటువంటి చర్చ ఈ రోజు ఎందుకు రాజకీయం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అంటే పేద మహిళకు జరిగింది కాబట్టి పేద మహిళకి అన్యాయం జరిగింది, కొడుకు ఆసుపత్రిలో చావు బతుకుల మధ్యలో వెంటిలేటర్ల మీద ఉంటే దాన్ని చర్చించకుండా సెలబ్రిటీల పక్కన నిలబడ్డటువంటి మేధావులకి ఏమనాలనో ప్రజలే తీర్పిస్తారు. కాబట్టి ఈ రోజు మా ప్రభుత్వం ప్రజాపాలనలో ఉన్నది. ముందుగా ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సామాన్య ప్రజలకు అండగా నిలబడినటువంటి మన ప్రభుత్వం చట్టం తన పని తాను చేసుకుని పోతది అని నిరూపించిన మరోసారి మన ప్రభుత్వం, మరి యావత్ తెలంగాణ ఆర్యవైశ్య కార్పొరేషన్ తరఫు నుంచి కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటదని కూడా కోరుకుంటున్నా నేను. అలాగే మరి ఇంతమంది మాట్లాడుతున్నటువంటి మేధావులకు ఒక నా ప్రశ్న, అరెస్ట్ అయిన allu arjun మీద ఉన్నటువంటి ప్రేమ, ఆసుపత్రిలో వెంటిలేటర్ల మీద ఉన్నటువంటి చనిపోయిన మహిళ కొడుకుకి ఎలాంటి సానుభూతి చూపించట్లేదే, మీరు మనుషులేనా అనే నా ప్రశ్న. దీనికి సమాధానం వెతుక్కోండి.
పేదవాళ్లంటే కంటికి కనబడరా, తొక్కిసలాటలో చనిపోయి ఇబ్బంది పడినటువంటి కుటుంబానికి అండగా నిలబడాలని అందరూ పేదవాళ్లు, సామాన్య మధ్యతరగతి వాళ్ళు అంటుంటే కొంతమంది మాత్రం సెలబ్రిటీ పక్కన నిలబడ్డారు. దీన్ని ప్రజలే తీర్పిస్తారు. ఇంకో విషయం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి సినిమాకి వెళ్ళినటువంటి అల్లు అర్జున్ పర్మిషన్లు లేకుండా బయటకు వచ్చి చేతులూపి ప్రజలతో, అంటే సెలబ్రిటీ కాబట్టి డెఫినెట్ గా ఆయనకి ఫాలోయింగ్ చాలా ఉంటది కాబట్టి ఆ సమయంలో పర్మిషన్ తీసుకోవాలి. లా అండ్ ఆర్డర్ ఎక్కడ పోయింది అని మమ్మల్ని ప్రశ్నించడం కాదు. ఈ రోజు మరి ఇంత పెద్ద ఘటన జరిగినాక కూడా కొన్ని ప్రశ్నలు వేస్తున్నటువంటి మీకే తెలవాలి. చట్టానికి విరుద్ధంగా పనిచేసిన ఎవరైనా సరే వారికి తప్పకుండా శిక్ష పడుతుంది. ఆయనకు బెయిల్ వచ్చిందా అదొచ్చిందా అనేది సెకండరీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ చట్టం తన పని తను చేసుకుంటూ పోయింది. అధికారులకి పూర్తి స్థాయిలో స్వేచ్ఛ ఇచ్చినటువంటి తెలంగాణ ప్రభుత్వం మరోసారి మా అందరి తరఫున, మా తెలంగాణ ప్రజల తరఫున, మహిళల తరఫున ధన్యవాదాలు సీఎం రేవంత్ అన్న. ఇలాంటి ఘటనలు మరోసారి పునరావృతం కావద్దు అని, అయినా కూడా శిక్షలు ఎవరికైనా సమానమే అని నిరూపించిన మీకు సెల్యూట్ రేవంత్ అన్న.